అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ వాయ ఓం శ్రీ సాయిరామ్ శ్రీమాత్రే నమ ఫిబ్రవరి నెల పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సోమవారం నాడు మేషరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కృత్తిక ఒకటో పాదము ఉంటాయి ముందుగా నేటి పంచాంగం నెల ఫిబ్రవరి నెల తేదీ పన్నెండో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తిది తృతీయ నక్షత్రం పూర్వభాద్ర కరణం తైతిలా పక్షం శుక్లపక్షం యోగం సిద్ధ రోజు సోమవారం జన్మరాశి కుంభరాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషముల నుండి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషం వరకు ఉంటుంది దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట నలభై రెండు నిమిషాల వరకు మరల మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషముల నుండి మూడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషముల నుండి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం పదకొండు గంటల పన్నెండు నిమిషముల నుండి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దిశాశోల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిశ్సిద్ధం మేషరాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం వారికి సోమవారం నాడు ఒక స్నేహితునికి మీ విసురు ర్యాష్ ప్రవర్తన వలన కొంత సమస్య కలుగుతుంది చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి వారి దగ్గర వారి సలహాలు మీకు ఆర్థికంగా ప్రయోజనాలు చేకూరుస్తాయి మీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాచారం అందించడానికి మంచి రోజు ఈరోజు మీ ప్రేమకై జీవితం కొంతవరకు వివాదాలకు గురి అవుతుంది డబ్బు సంపాదనకై కొత్త మార్గాల గురించి ఈరోజు మీకు తోచిన ఆలోచనలు పాటించి ప్రయోజనం పొందండి బయట ఊరికి ప్రయాణం మీకు సౌకర్యవంతంగా ఉండదు కానీ ముఖ్యమైన పరిచయాలు ఏర్పరచడంలో ఉపకరిస్తుంది ఈరోజు మీ జీవిత భాగస్వాము తాలూకా దుష్ప్రవర్తన మీపై బాగా ప్రభావం చూపవచ్చు ఈరోజు మీ జీవిత భాగస్వాముతో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత మనసే జీవితానికి ప్రధాన ద్వారం మరి మంచి లేదు చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు చేయగలదు మీరు మీ జీవిత భాగస్వాముతో కలిసి భవిష్యత్తు ఆర్థిక అభివృద్ధి కొరకు సమాలోచనలు చేస్తారు కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా ఉంటాయి కళ్ళు ఎప్పటికీ అబద్ధమో చెప్పవు మీ భాగస్వామి కళ్ళు ఈరోజు మీకు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెబుతాయి ముఖ్యమైన ఫైళ్ళు అన్ని విధాలా పూర్తయ్యాయి అని నిర్ధారించుకున్నాక కానీ మీ పై అధికారికి ఫైల్ను అందచేయకండి జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి లేనిచో మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రారు ప్రేమ మంచి ఆహారం వైవాహిక జీవితానికి కనీస అవసరాలు వాటిని ఈరోజు మీరు అత్యుత్తమ స్థాయిలో అనుభవించనున్నారు మొత్తం మీద ఆరోగ్యం బాగుంటుంది కానీ ప్రయాణం మాత్రం మీకు అలసటను ఒత్తిడి కారకంగాను అవుతుంది మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందగలరు ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలిగించగలదు ఈ అద్భుతమైన రోజున మీ ఫిర్యాదులు కోపతాపాలన్నీ చేత్తో తీసేసినట్టుగా మాయమవుతాయి మీరు పనిలో అంకిత భావాన్ని ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు ఆ ఉత్సాహం వలన లబ్ధిని పొందగలరు మీ శరీర వ్యవస్థలోని తక్కువ శక్తి దీర్ఘకాలిక విషయంలో పనిచేస్తుంది మీరు ఏదో ఒక సృజనాత్మకత గల పనిని చేసుకుంటూ ఉండాలి మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవాలి రోగంతో పోరాడాలని నిర్ణయించుకుంటూ మోటివేట్ చేసుకుంటూ ఉండండి మీరు సంయమానాన్ని పోగొట్టుకోరాదు కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయం మీ ప్రేమ కోరే అనవసర డిమాండ్లకి తల ఒగ్గకండి పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు పథకాలు కదిలి ఫైనల్ షేప్కి వస్తాయి మీకు బాగా కావలసిన వారికి సంబంధాలకు మీరు సమయం కేటాయించడం నేర్చుకోండి మీ జీవిత భాగస్వాముతో చాలా రోజుగా సాగుతున్న దృశ్యం నృష్యం కాస్త ఓ మంచి పాత జ్ఞాపకం కారణంగా ముగిసిపోవచ్చు మీ భావాలను పట్టి ఉంచకండి అలాగే రిలాక్స్ అవ్వడానికి అవసరమైన అన్నింటినీ చేయండి ముఖ్యమైన వ్యక్తులు వారికి ప్రత్యేకం అనిపిస్తే నచ్చినట్లయితే దేని కొరకైనా సరే ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు రేగకుండా చూసుకోండి ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవనరీతిని మానండి ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు మంచి తినబండరాలు లేదా ఒక చక్కని కౌగలింత వంటి మీ జీవిత భాగస్వామి తాలూకా చిన్న చిన్న కోరికలను ఈరోజు మీరు నెరవేరుస్తారు కుటుంబంలో మంచి వాతావరణాన్ని పెంపొందించడానికి ఈరోజు మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుతారు మీరు మీ ప్రేమైన వారితో ఈరోజు బయటకు వెళ్ళడానికి రూపకల్పన చేస్తారు మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వులను మెరిపించి మురిపించే రోజు ఈరోజు మీ జీవిత భాగస్వామి ఎంతో రొమాంటిక్గా కనిపిస్తారు వారము తర్వాత మీరు సమయాన్ని కేటాయించుకోవటం మంచి విషయం మీరు స్నేహితులతో కలిసి ఉండటం కన్నా కూడా ఇలానే ఆనందిస్తారు మీ ముఖంపై చిరునవ్వులు విరిబూసినప్పుడు కొత్తవారు కూడా పరిచేస్తుల అనిపించే రోజు మీరు ఇంతకుముందు పెట్టుబడిగా పెట్టిన డబ్బు ఈ రోజు మీకు ఆర్థిక ప్రయోజనాలను చేకూరుస్తుంది భావోద్వేగాలను ఆసరా తీసుకునే వారికి వారి తల్లిదండ్రుల సహాయానికి వస్తారు ఈరోజు మీ ప్రేమ మీరు ఎంతో అందమైన పనిచేశారో చూపడానికి వికసిస్తుంది ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈ రోజు మొత్తం ఫోన్లకు అతుక్కుపోతారు మీ వైవాహిక జీవితం తాలూకా అత్యుత్తమైన రోజును ఈ రోజు మీరు అనుభూతి చెందనున్నారు మీ ప్రేమైన వారితో క్యాండిల్ లైట్ డిన్నర్ చేయటం వల్ల మీరు ఈ వారం మొత్తం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు గ్రహచలనం రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి మీరు ఆటల పోటీలలో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది ఈ రోజు ఎవరికీ అప్పు ఇవ్వకండి ఒకవేళ ఇవ్వవలసి వస్తే ఎంత సమయంలో తిరిగి చెల్లిస్తారో రాయించుకొని అంతులేని మీ అవిశ్వాసం మరియు సులువుగా పని జరిగే ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగులుస్తుంది అనుభవం ఉన్నవారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి లేనిచో మీరు నష్టాలు చవిచూస్తారు స్నేహితులు మీ రోజులో ప్రకాశాన్ని నింపుతారు ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంబరాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు మీకు మీ ప్రేమైన వారి బహుబంధంలో మీరు సౌకర్యంగా ఉంటారు ఒప్పుకున్న నిర్మాణ పనులు మీ సంతృప్తి ప మీ సంతృప్తి మేరకు పూర్తవుతాయి మిమ్మల్ని పొందడాన్ని ఎంతో అదృష్టంగా మీ జీవిత భాగస్వామి భావించేలా కనిపిస్తుంది ఈ అద్భుతమైన క్షణాలను పూర్తిగా ఆస్వాదించండి మీ ప్రేమైన వారిని జాగ్రత్తగా చూసుకోవటం మంచిదే కానీ మీ యొక్క ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి ఆ విధంగా దానిని వీలైనంత రొమాంటిక్గా చేయడానికి ప్రయత్నించండి కొంతమందికి వ్యాపారం విద్య అనుకూలిస్తాయి ఒంటరిగా సమయం గడపడం మంచిది కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తాయి కాబట్టి మీరు అనుభవం ఉన్నవారిని సంప్రదించి వారితో సమస్యలను చెప్పుకోండి చాలా కాలంగా మీరు గనక శాపగ్రస్తంగా గడుపుతూ ఉంటే ఈరోజు మీరెంతో ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి మేషరాశి వారికి సోమవారం నాడు సంపద కుటుంబం వృత్తి చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఆరు వారికి సోమవారం నాడు పరిహారం వచ్చి చురుకైన మరియు సానుకూల ప్రేమ జీవితంలో నలుపు రంగు ఆవులకు ఆహారాన్ని ఇవ్వండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి